Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. అనగా అనగా ఓ రాజు. ఏమిటి ఈరోజు అనగా అనగా ఓ రాజు అంటూ వస్తోంది ఈవిడ అని ఆశ్చర్యపోకండి, వినండి. అనగనగనగనగా ఓ రాజు. ఆ రాజుకు ఏడుగురు కొడుకులు. వెళ్ళిపోకండి, ఈ కథ మాకు తెలియదనుకున్నారా? కొత్తగా అనగనగా రాజు, ఆ రాజుకు ఏడుగురు కొడుకులు అంటూ మొదలుపెట్టారు అని అనుకుంటూ. తెలుసండి, ఈ కథ మనందరికీ తెలుసు. మన అమ్మమ్మలు, బామ్మలు, ఇంకా మనం మన వాళ్ళని కూర్చోబెట్టుకుని చెప్తూ వాళ్ళ గోరుముద్దలు వాళ్ళు తినిపించారు. మనం ఇప్పటికీ అదే కథ చెప్తూ తినిపిస్తున్నాం. అయినా మరోసారి చెప్తాను, వినండి. ఆ ఏడుగురు కొడుకులు వేటకు వెళ్ళారు. వెళ్ళి ఏడు చేపలు తెచ్చారు. తెచ్చి వాటిని ఎండబెట్టారు. ఎండబెట్టాక అందులో ఒక చేప ఎండలేదు. రాజుగారికి కోపం వచ్చి, ఏం చేప ఎందుకు ఎండలేదు అని అడిగారు. అప్పుడు అది నాకు గడ్డిమేట అడ్డంగా వచ్చింది అంది. రాజుగారు గడ్డిమేట దగ్గరికి వెళ్ళి, గడ్డిమేటు గడ్డిమేటు ఎందుకు అడ్డం వచ్చావు అని అడిగారట. అంటే ఆ మేట అంది, నన్ను ఆవు మెయ్యలేదు అని. రాజుగారు వెంటనే, ఆవు నువ్వు ఎందుకు గడ్డి మెయ్యలేదు అన్నారు. నన్ను గొల్లవాడు మేపలేదు అంది ఆవు. రాజుగారు వెంటనే, గొల్లవాడా గొల్లవాడా ఎందుకు ఆవును మేపలేదు అని అడిగారు. రాజుగారు అలా అడగగానే గొల్లవాడు అన్నట్ట, అమ్మ అన్నం పెట్టలేదు అని చెప్పాట. సరే, రాజుగారు అతి కోపంతో అమ్మ దగ్గరికి వెళ్ళి గొల్లవాడికి ఎందుకు అన్నం పెట్టలేదు అని అడిగాడు. ఆవిడ, నా పిల్లవాడు ఏడుస్తున్నాడు అంది. రాజుగారు ఆ పిల్లవాడిని బుజ్జగిస్తూ, ఎందుకు ఏడుస్తున్నావు బాబు అని అడిగితే వాడు ఏడుస్తూనే నన్ను చీమ కుట్టింది అన్నాడట. రాజుగారు చీమ దగ్గరికి వెళ్ళి అడిగాడట, ఎందుకు కుట్టావు అని. దానికి సమాధానం చీమ, నా బంగారు పుట్టలో వేలు పెడితే నేను కుట్టనా అందిట. అప్పుడు మనవడు పక్కపక్క నవ్వుతూ నోరు తెరిచేస్తే అమ్మమ్మ లేకపోతే మనం గోరుముద్ద మనవడి నోట్లో పెట్టేసేసి మనం కూడా నవ్వేసేవాళ్ళం. ఇది కథండి. వినండి వినండి, ఈ కథ పసితనంలో విన్నాం, చెప్తున్నాం. కానీ ఈ కథలో అర్థం కోసం వెతికే తీరుబాటు ఈ కాలంలో సమయం లేదు ఎవరికి కూడా, మనకి లేదు ఇంతవరకు. సరే, ఎవరో మహానుభావులు ఈ అర్థాన్ని చాలా చక్కగా వివరించారు. దాన్ని వాట్సాప్ ద్వారా సర్క్యులేట్ చేసుకున్నారు ఫ్రెండ్స్ అందరూ కూడా. అది నాకు వచ్చింది. అది మన శ్రోతలందరితోటి పంచుకోవాలని అనిపించింది. మిమ్మల్ని అందరినీ అందుకే కూర్చోబెట్టేస్తున్నాను. సరే, అసలు వివరణలోకి వచ్చేద్దాం. రాజుగారు అంటే మనిషి, ఏడుగురు కొడుకులు అంటే మనిషిలోని సప్తధాతువులు. కొడుకులు వేటకు వెళ్ళడం అంటే మనిషి జీవితాన్ని కొనసాగించడం. జీవితమే ఒక వేట, వేటే ఒక జీవితం. రాజకుమారులు వేటాడిన ఏడు చేపలు మనిషికి ఉండే అరిషడ్ వర్గాలు, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు అంటామే అవి. వీటన్నింటినీ మనిషి సాధన చేసి ఎండగట్టవచ్చు, అంటే పూర్తిగా నియంత్రించవచ్చు. అందుకే కథలో ఆరు చేపలను ఎండగట్టినట్లు చెప్పారు. ఆ ఎండబెట్టిన చేపల్లో ఒక చేప ఎండలేదు. ఏమిటా చేప? అది మనస్సు. దీనిని జయించడం చాలా కష్టం. ఎంత ప్రయత్నించినా అది ఎండదు. మనస్సు అంటే ఏమిటి? మనస్సు అంటే సంకల్ప వికల్పాలు. ఒకటి తీరుతుంటే మరొకటి మొలుచుకుని వస్తూ ఉంటుంది. మొలిచే కోరికలు తీర్చుకుంటూ పోతుంటే జీవితకాలం చాలదు. కోరికలన్నింటినీ జయించేసి మోక్షానికి వెళ్ళిపోవాలని ప్రతి ఒక్కరూ ఆరాటపడుతూ ఉంటారు. మోక్షానికి వెళ్ళాలి అనుకోవడం కూడా ఒక కోరికే. ఆ కోరికను ఎండగడితే తప్ప మోక్షం రాదు. ఈ చేప ఎండకుండా అడ్డు తగులుతున్నది ఎవరు? గడ్డిమేటు. అంటే అది కుప్పపోసిన అజ్ఞానం. ఇలా గడ్డిమేటులా పేరుకుపోయిన అజ్ఞానాన్ని తొలగించాలంటే ఎలా? మామూలు గడ్డి కుప్ప అయితే పట్టి పీకి లాగి ఒకనాటికి ఖాళీ చేయవచ్చు. కానీ అజ్ఞానం అలాంటిది కాదే. జ్ఞానదాయకమైన మాటలు ఎంత చెప్పినా, ఎన్ని చెప్పినా, ఎన్నిసార్లు చెప్పినా మనం చేత్తో గడ్డి పరకలను లాగినట్లే. ఆ కుప్ప తగ్గేది కాదు, తరిగేది కాదు. దాన్ని ఎంత ప్రయత్నించినా తగ్గించడం కష్టం. మరి అది పోవాలంటే ఏం చేయాలి? ఆవు వచ్చి మేయాలి. అసలు ఆవు అంటే ఏమిటి? ఆవు అంటే జ్ఞానం. జ్ఞానం అనే ఆవు దొడ్లో ఎగబడి మేస్తే అజ్ఞానం అనే గడ్డికుప్ప ఒకనాటికి అంతరించిపోతుంది. లేదు, జ్ఞానాన్ని అగ్నిగణంగా మార్చి గడ్డిమేటు మీద వేస్తే కాలి బూడిదవుతుంది. అందుకే భగవద్గీతలో మన కర్మలు వాటి ఫలితాలు జ్ఞానాగ్నిలో దగ్ధమైపోవాలని చెప్తాడు శ్రీకృష్ణుడు. జ్ఞానానాగ్ని దగ్ధ కర్మాణం అని. జ్ఞానాన్ని అగ్నిగా మలుచుకోగలిగిన వాడు సిద్ధపురుషుడు, యోగపురుషుడు మాత్రమే. సరే, ఈ గోవును ఎవరు మేపాలి? గొల్లవాడు.
గొల్లవాడు అంటే ఎవరు? సమర్థ సద్గురుడు, జగద్గురుడు. జ్ఞానరూపమైన భగవద్గీతను లోకానికి ప్రసాదించిన కృష్ణుడు గొల్లవాడు. ఆ శ్రీకృష్ణుడే కదూ. అర్జునుడు అనే దూడను అడ్డుపెట్టుకుని వేదం అనే ఆవు పాలు పిండి జ్ఞానరూపంగా మనందరికీ ధారపోశాడు. ఇంత గొప్ప పని చేయవలసిన ఈ గొల్లవాడు ఆ పని చేయలేదు. ఆవును ఎందుకు మేపలేదురా అని అడిగితే అమ్మ అన్నం పెట్టలేదు అన్నాడు. ఇంతకీ ఆ గొల్లవాడికి అన్నం పెట్టాల్సిన అమ్మ ఆమె ఎవరు? ముగురమ్మల మూలపుటమ్మ, పెద్దమ్మ, జగన్మాత. ఈ జగన్మాత అన్నం పెట్టకపోవడం వల్ల గొల్లవాడికి ఆకలి తీరలేదు. ఆమెను, ఓ జగన్మాత, ఎందుకు ఈ గొల్లవానికి అన్నం పెట్టలేదు అని అడిగితే ఆవిడ పిల్లవాడు ఏడ్చాడు అని చెప్పింది. ఈ పిల్లవాడు ఎందుకు ఏడుస్తున్నాడు? వాడికి చీమ కుట్టింది. ఎక్కడిది చీమ? దానికి మరో పేరే సంసారం. సంసారం అనే చీమ కుట్టినందుకు పిల్లవాడు ఏడుస్తున్నాడు. ఆవులను మేపడానికి వచ్చే గొల్లవాడి కన్నా ఆర్తితో దైవానుగ్రహం కోసం ఏడ్చే పిల్లవాడే ముఖ్యం కనుక ఆ అమ్మ ఆ పిల్లవాడినే చూసుకుంది. మరి గొల్లవాడు అమ్మ అన్నం పెట్టకపోవడం వల్ల తన విధిని నిలిపివేశాడా? లేదు. అమ్మ ద్వారా తన పనిలో భాగమైన శిష్టరక్షణను చేసుకున్నాడు. చీమ కుట్టినందుకు కథలో పిల్లవాడు ఏడ్చినట్లే సంసార బాధలు భరించలేక మనం కూడా ఏడుస్తున్నాం. మనల్ని బాధలే చీమలై కుడుతున్నాయి. చీమలు పుట్టలోనే ఉంటాయి. ఏమిటి పుట్ట? మనిషికి ఉండే సంసారం ఒక పుట్ట. ఈ పరమార్థాన్ని చెప్పడం కోసమే జీవితంలోకి అడుగుపెట్టే ముందే ఈ గొప్ప విషయం తెలియాలనే సదుద్దేశంతో మన పెద్దలు ఈ కథను ప్రతి పిల్లవారికి నూరిపోశారు. పిల్లలు అన్నం తింటారు కదా అని మనం ఈ రోజుల్లో వాళ్ళకి కథ చెప్పి పకపక నవ్వించి మనం నవ్వుతూ వాళ్ళ నోట్లో గోరుముద్దలు పెడుతున్నాం. కానీ పరమార్థం గురించి ఆలోచించే సమయం ఎవ్వరికీ లేదు. ఎంత లోతైన పరమార్థం ఈ కథలో! ఇంతటి గొప్ప పరమార్థాన్ని తెలియచేసిన ఆ మహానుభావునికి నమస్కరిస్తూ వాట్సాప్ గ్రూప్ ద్వారా తెలియజేసిన స్నేహితునకు శ్రోతలకు ధన్యవాదాలు అర్పిస్తున్నాను. మరి మీ అభిప్రాయం తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి, mohanavani Telugu podcastను సబ్స్క్రైబ్ చేయండి. మరోసారి శ్రోతలందరికీ ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.